అందరికీ జై భీములు. ఈరోజు డిసెంబర్ 6, బాబాసాహెబ్ అంబేద్కర్ మన నుంచి దూరమైనటువంటి రోజు. బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క వర్ధంతిని దేశ నలుమూలలా ఘనంగా జరుపుకుంటున్నాం. ఒక దండ వేసి ఒక దండం పెడుతున్నాం. కానీ ఆయన ఆశయాల్ని ఎలా ముందుకు తీసుకువెళ్తున్నామా? బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఫలాలు పొందుతూ ఉద్యోగ రిజర్వేషన్లు, రాజకీయ రిజర్వేషన్లు, అనేక రంగాలలో బాబాసాహెబ్ శ్రమతో వచ్చిన ఫలాలు పొందుతూ వేళ కేవలం ఒక దండేసి దండం పెట్టిన వాళ్ళు కొంతమంది, అసలు ఆ మహనీయుడిని స్మరించుకుంటూ ఉన్న వాళ్ళు కొంతమంది ఈ యొక్క దేశంలో చాలామంది ఉన్నారు. అంబేద్కర్ భారత రాజ్యాంగం రాలేదని మనువాదుల కంటే మనవాదులు ఈవేళ వితండవాదానికి దిగుతున్నారు కొంతమంది. భారత రాజ్యాంగం రాసి ఉండకపోతే బాబాసాహెబు నెహ్రూ రాజ్యాంగ స్ఫూర్తిని కొనియాడుతూ బాబాసాహెబ్ ఎంత గొప్ప రాజ్యాంగాన్ని అందించాడని చెప్పి ఎందుకు చెప్తాడు ఆయన నెహ్రూ? ఆ రోజు రాజ్యాంగ రచనా సంఘంలో అందరూ ఉన్నప్పటికీ ఎవరి పనిలో వాళ్ళు ఉంటే కేవలం బాబాసాహెబ్ మాత్రమే ఈ రాజ్యాంగాన్ని పూర్తి చేయడానికి కంకణబద్ధుడై ముందుకు నడిచాడు. ఇక తెలుగు రాష్ట్రాలలో అంబేద్కర్ ఆశయాలని పాలకపక్షాలు కానీ ప్రతిపక్షాలు కానీ ఎలా ముందుకు తీసుకువెళ్తున్నాయో ఒకసారి మనం పరిశీలిద్దాం. ఈరోజు ఊరు నడిబొడ్డులో ప్రజల సొమ్ముతో, ప్రజల ఆస్తులతో వేల కోట్లు గడించినటువంటి వాళ్ళందరూ ఈవేళ నడి రోడ్డులో విగ్రహాలు ఉన్నాయి. కానీ ఈ దేశ నిర్మాణం కోసం, ఈ దేశ యూనిటీ కోసం తన నలుగురు పిల్లల్ని కోల్పోయాడు బాబాసాహెబ్. తన భార్యను కోల్పోయాడు, తన ఆరోగ్యాన్ని కోల్పోయాడు. కానీ బాబాసాహెబ్ విగ్రహం ఎక్కడుంది? మాలమాదిగ పల్లెల్లో మాత్రమే ఉంది. ఇప్పుడు దేశ సంపద దోసుకు తిన్న వాళ్ళ పేర్లన్నీ ఏ జిల్లాకి పెట్టినా వాళ్ళకి అబ్జెక్షన్ లేదు. కానీ అంబేద్కర్ జిల్లా పేరు పెడితేనే మంటలు రగిలించినటువంటి అనేక మంది ఈవేళ మన రాష్ట్రంలో కూడా చాలామంది ఉన్నారు. దేశ సంపద దోసుకు తిన్నవాడి యొక్క విగ్రహాలేమో ఊరు మధ్యలో ఉన్నాయి. ఈ దేశం కోసం తన జీవితాన్ని త్యాగం చేసిన అంబేద్కర్ విగ్రహాలు మాత్రం ఊరు చివరిలో ఉన్నాయి. ఏం అర్థం చేసుకోవాలి? బాబాసాహెబ్ని ఈ దేశం గౌరవిస్తుందా?
తెలుగు రాష్ట్రాల్లో దళితులకు గుండు గీసి శిరోమండం చేసినటువంటి తోటా త్రిమూర్తులకి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు ఎమ్మెల్సీ పదవి ఇచ్చింది. అంటే దళితుడిని చంపినోడికి, దళితుడిని గుండు గీసినోడికి, దళితుడి యొక్క భూములు దొబ్బినోడికి, దళిత ఆడపిల్లలపైన అత్యాచారం మానభంగం చేసిన వాళ్ళకి పదవులు ఇచ్చి సత్కరిస్తున్నారు మనువాద పాలకులు. ఇక తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, ఇంకా పవన్ కళ్యాణ్ గారు నేను ప్రశ్నిస్తాను ప్రశ్నిస్తానని చెప్పి గుండెలు చించుకొని మాట్లాడిన ఆయన ఎక్కడికి వెళ్ళాడు? ఎవరిని ప్రశ్నిస్తున్నాడు? అంబేద్కర్ ఫ్లెక్సీని చింపివేసినటువంటి రఘురామకృష్ణంరాజు, అంబేద్కర్ ఫ్లెక్సీని చింపేసిన రఘురామకృష్ణంరాజుకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉపసభాపతి పదవిచ్చి సత్కరించింది. అంటే అంబేద్కర్ అవమానపరిచిన పవన్ కళ్యాణ్ సంబంధం లేదా? అంబేద్కర్ అవమానపరిచి చంద్రబాబు నాయుడు సంబంధం లేదా? అంబేద్కర్ అవమానపరిస్తే జగన్మోహన్ రెడ్డి సంబంధం లేదా? వీళ్ళు కేవలం వాళ్ళ కులస్తుల యొక్క రాజకీయ పబ్బం గడుపుకోవడానికి మాత్రమే వీళ్ళు పాలకులు అవుతున్నారు. ఇక అంబేద్కర్ సంఘాల పేరుతో అంబేద్కర్ జై భీమ్ జై భీమ్ జై భీమ్ అని ఊగిపోతుంటారు ఒక్కొక్కరు. అంబేద్కర్ ఆశయాలు ముందుకు తీసుకువెళ్తున్నారా? బాబాసాహెబ్ చెప్పినటువంటి ఆశయాలని మీరు ఎలా ముందుకు తీసుకువెళ్తున్నారు? నిన్న ఏదో ఒక ఈ ఎవడి ఎవరిదో సినిమా రిలీజ్ అయింది నిన్న. వాడు ఒక కులానికి సంబంధించినటువంటి వ్యక్తి, వాడు సినిమా తీస్తే మాలమాదిగలు ఊరేగించి సినిమా థియేటర్ల దగ్గర ఫ్లెక్సీలు కట్టి గుండ్లు చింపుకుంటున్నారు. ఏమయ్యా, నీ చెల్లెళ్ళపైన నీ తల్లులపైన అత్యాచారం జరిగినప్పుడు ఈ సినిమాకి బ్యానర్లు కట్టినట్టు ఒకసారైనా మాట్లాడారు మీ గురించి? ఈ దేశం చూసారా? ఢిల్లీలో ఒక బ్రాహ్మణ అమ్మాయి అత్యాచారం కాబడితే దానికి ఒక నిర్భయ అని పేరు పెట్టి చట్టమే తీసుకొచ్చారు. అలాగే తెలంగాణలో ఒక రెడ్డి అమ్మాయి అత్యాచారం కాబడితే దానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దిశ అని చట్టం తీసుకొచ్చింది. కేవలం దోపిడీ కులాలకు అన్యాయం జరిగినప్పుడు, దోపిడీ కులాల ఆడపిల్లల అత్యాచారం జరిగినప్పుడు, దోపిడీ కులాలకి అన్యాయం జరిగినప్పుడు మాత్రమే ఈ అగ్రకుల పేపర్లు, ఈ అగ్రకుల టీవీలు ప్రచారం చేస్తున్నాయి. ఈ స్త్రీలోలుగా చెప్పబడుతున్న ఈ కేడీ నా కొడుకులందరూ అప్పుడు మాత్రమే రోడ్లెక్కి ప్లే కార్డులు పట్టుకొని వాడిని ఉరి తీయాలి, వాడిని శిక్షించాలంటారు. ఏ దళిత ఆదివాసీ మహిళలపైన అత్యాచారం జరిగినప్పుడు మీకు కళ్ళు లేవా? మీకు గొంతులు లేవా మాట్లాడడానికి? అనేక మంది దళిత ఆదివాసీ ఆడబిడ్డలపైన ప్రతిరోజు ప్రతి సెకండ్ అత్యాచారం, మానభంగం, వెలివేతలు జరుగుతూనే ఉన్నాయి. అప్పుడు ఎక్కడికి వెళ్ళాయి మీ గొంతులు?
అంటే వాళ్ళ జరిగితే అన్యాయమా? ఈ దేశం దోపిడీ కులాల కోసమే పరిపాలిస్తుంది. పేద వర్గాలకి ఎక్కడా న్యాయం జరగదు, గుర్తుపెట్టుకుని మిత్రులారా. బాబాసాహెబ్ ఆశించినటువంటి ప్రబుద్ధ భారత్ వైపు అడుగులు వేయండి. ఈ పాలకుల ఎత్తులని ప్రతినిత్యం గమనిస్తూనే ఉన్నాను మిత్రులారా. 2% లేని వాళ్ళు ఈవేళ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నారు. 3% లేని వాళ్ళు మంత్రి పదవులు ఈవేళ పొందుతున్నారు. కానీ ఎంత శాతం ఉంటే ఏముంది? మనువాది జెండాలకి కర్రలమే మనం. ఏ జెండాకైనా ఎగరడానికి కర్రలం మనం. కానీ మనకి ఎక్కడా ప్రముఖ స్థానం ఉండదు. అంబేద్కర్ యొక్క వర్ధంతి సందర్భంగా ఈ సందేశాన్ని మరింత మందికి మీరు పంపిస్తారని కోరుకుంటాను మిత్రులారా. జై భీమ్, జై బుద్ధ, జై భారత్.